నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మొత్తానికి చూసుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరుసగా కేసుల మీద కేసులు అయితే నమోదవుతున్నాయి. మరి ముఖ్యంగా ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ కూడా తప్పదన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇక జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారికి అయితే ఆ పార్టీ పగ్గాలు అప్పచెప్తున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం, దాని వెనుక కారణాలేంటి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు మొత్తం చర్చ అంతా ఏపీలో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డికి ఆ పార్టీ పగ్గాలన్నీ చేపడుతున్నట్టు, ఇక తర్వాత ఆ పార్టీ నేతలే వరుసగా భేటీలు కానున్నారని భారతీరెడ్డి అని వార్తలు వస్తున్నాయి. దీని వెనుక కారణం ఏంటి, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు మేడం?
ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి ఆవిడ రాజకీయాల్లోకి రాబోతున్నారా అంటే ఎందుకు వస్తున్నారు? పార్టీ పరిస్థితి ఎలా ఉంది? గెలిచిన 11 మంది అసలు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ఉన్న ఎమ్మెల్సీలు కూడా వేరే పార్టీలోకి ఎందుకు వెళ్ళిపోయారు? ఇన్ని క్వశ్చన్స్. అక్కడ వాళ్ళు గతంలో చేసిన పనులేంటి, ఇప్పటికి కూడా చేస్తూ ఉన్న ప్రచారాలేంటి, ఇప్పటికి కూడా వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోతున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి మనం చూసాం 2019 నుంచి ముందేమో ముద్దులు పెట్టాడు, తర్వాత పరదాలు కట్టుకుని తిరిగాడు, తర్వాత ఈ పరదాలు కట్టుకునే సీఎం ఏమో రపరప రప నరకండి అంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరిని ఎవరు నరుక్కోవాలి? కార్యకర్తలు కార్యకర్తలు నరుక్కొని చనిపోవాలని. ఈయనేమో పరదాలు కట్టుకుని తిరుగుతాడు. ఈ పులివెందుల పిల్లి ఏ విధంగా మాట్లాడతాడు? ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు, ఇవన్నీ కూడా పరిస్థితులు మనకు కనిపిస్తున్నప్పుడు ఎలా ఉండిద్దంటే, ఏం జరుగుతుంది, ఎందుకు భారతీరెడ్డి గారు ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ లేదంటాడు. ఈ రోజున వింటుంటే భారతీరెడ్డి గారికి కూడా ఫోన్ లేదు, ఫోన్ నెంబరు లేదంటున్నారు. మరి ఫోన్ లేకపోవటాలు, వాటికి నెంబర్లు లేకపోవటాలు ఏంటి అని అంటే, ఒక రిటైర్డ్ అధికారి ఫోన్లో నుంచి ఈవిడ మాట్లాడుతున్నారు అని. ఒకటి ఫోన్లో మాట్లాడటం, రెండు డైరెక్ట్గా కలవటం, మూడు వేరొకరి ద్వారా మ్యూచువల్గా కలిసి వాళ్ళ ద్వారా సమాచారం తీసుకోవటం. అంటే ఇక్కడ ఎందుకు ఈ విధమైన జరుగుతుంది అంటే, ఈ మధ్యకాలంలో చూసాం సజ్జల రామకృష్ణారెడ్డిని YSRCP party social media target చేసింది. ఎందుకు టార్గెట్ చేసింది, ఎందుకు ఆయన మీద వీళ్ళంతా కూడా ఏ విధంగా అందరూ ఒకటై అతని మీద ఒక్కసారిగా విరుచుకుపడ్డారు అన్నట్లుగా కనిపిస్తుంది. గతంలో ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖలను నడిపించాడు. ఎక్కడ ఎవరైనా సరే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని కలవాలన్నా, మాట్లాడాలన్నా, అక్కడ ఎవరినైనా దేనికైనా సరే ఒక హెచ్చరిక జారీ చేయాలన్నా కూడా sajjala ramakrishna సకల శాఖ మంత్రి.
మరి ఇప్పుడు అందరి మీద కేసులు ఉన్నాయి, సకల శాఖ మంత్రి మీద మాత్రం ఏ కేసులు లేవు. ఆయన మాత్రం చావు కబురు చల్లగా అన్నట్లుగా ఏ జగన్మోహన్ రెడ్డి వెళ్తే వెళ్ళనివ్వండి జైలుకి, ఏం గతంలో ఆయన వెళ్ళినప్పుడు పార్టీ ఎంత బాగుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు.
మరి పార్టీకి సంబంధించి ఇప్పుడు భారతిరెడ్డి గారు రాజకీయాలకు రాబోతున్న చర్చ జరుగుతుంది. మరి ఇక్కడ sajjala ramakrishna బయట పక్కన పెట్టినట్టేనా ఇంకా?
అంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే పైకి చెప్పటమేమో sajjala ramakrishna మీద మాకు ఎటువంటి వేరే వేరే అభిప్రాయాలు కానీ ఆయన మీద మేము వ్యతిరేకంగా కానీ లేము అంటూనే ఈ రోజున భారతిరెడ్డి గారు ఎంటర్ అయ్యారు అనే వార్తలు దుమారం లేపుతున్నాయి. ఏ విధంగా ఆవిడ అందరితో చర్చిస్తుంది, పార్టీలో ఏ విధంగా ఆవిడకు సంబంధించిన విషయాలు మాట్లాడుతుంది, ఆవిడ వేలో Jaganmohan Reddy point of view, ఈవిడ పాయింట్ ఆఫ్ వేరే, ఏ విధంగా మాట్లాడుతుందనంటే ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు అంటే sajjala ramakrishna ఇలా మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఏంటి, పార్టీని మేము లేమా, మేము నడిపించుకోలేమా అని. అసలు sajjala ramakrishna ఎందుకు నడిపిస్తాడు, ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు, ఎందుకు ఈ రోజున భారతీరెడ్డి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళబోతున్నాడా? గతంలో చూసాం షర్మిల, విజయలక్ష్మి ఇద్దరు ఉండి కూడా ఏ విధంగా అన్నని బయటికి తీసుకొచ్చే వరకు పోరాటం చేశారు. తల్లి కూతుళ్ళు ఇద్దరు, ఈవిడికి కొడుకు ఆవిడకి అన్న. అసలు జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే సీఎం హోదాలో కూర్చోబెట్టాలని చెప్పేసి చాలా తపన పడ్డారు, తాపత్రయపడ్డారు, చాలా కష్టపడ్డారు. అన్నీ అయిపోయినాయి, అంతా కూడా వాడుకొని వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇప్పుడు ఈ రోజున కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి పని ఏంటంటే తనకి అవసరమైనప్పుడు వాళ్ళతో మాట్లాడటం, అవసరం లేనప్పుడు ఈ విధంగా బయటికి త్రోయటం అనేది ఫస్ట్ నుంచి ఉన్న అలవాటైన జగన్మోహన్ రెడ్డికి అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే కన్న తల్లి సొంత తోడబుట్టిన చెల్లిని కూడా ఇతను వదిలేశాడంటే మరి ఎవ్వరూ కూడా పార్టీలో ఉండటానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఎందుకు భారతీరెడ్డిని పార్టీలోకి ఎంటర్ అవనిస్తాడు? ఇంకా గత్యంతరం లేదా, గతి లేదా, ఇంకా తప్పదా? పేపర్ చూస్తుంది, ఛానల్ చూస్తుంది, ఆవిడకు భారతీ సిమెంటు ఏదో ఉంది, రకరకాల ఆవిడ పనులు ఆవిడ చేస్తూ ఉంది. కానీ పార్టీలోకి ఎప్పుడు కూడా ఆవిడ డైరెక్ట్గా ఎంటర్ అవ్వలేదు. ఇండైరెక్ట్గా ఉండి జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా కూడా భారతీరెడ్డి వెనకుండి నడిపిస్తుంది అనేది ఎప్పటి నుంచో ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఉందిలే పాపం పిచ్చోడు లండన్ మందులు వేసుకుంటే ఏదో సైగలు చేస్తూ ఎప్పుడు టైం అయిపోయింది తర్వాత తర్వాత అని చెప్పేసి చేస్తూ ఉంటాడు. అట్లాంటి వ్యక్తి పాపం ఆయిందే ఉంది అని చెప్పేసి చాలా సందర్భాల్లో చాలామంది అనుకుంటూ ఉంటారు, అంతా కూడా భారతీరెడ్డి నడిపిస్తుంది అని. నిజంగా ఇక్కడ ఆవిడకి అంత పార్టీని నడిపించేంత అవకాశం వస్తే ఏం చేస్తుంది? ఆవిడకి అంత అంటే ఆలోచన విధానం కానివ్వండి, దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉందా అంటే ఎవరు ఏదైనా సరే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎంత పార్టీని నడిపించాలని చెప్పేసి వాళ్ళు చాకచక్యంగా వాళ్ళకున్నా కూడా ఆ చాకచక్యత అనేది నిజంగా పార్టీని వీళ్ళు నడిపించగలుగుతారా అంటే ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి?
ఎంత ఘోరమైన పనులు చేశారు, ఎంత ఘోరంగా వీళ్ళు ప్రవర్తించారు, ఎన్ని కేసుల్లో ఈ రోజున వీళ్ళు ఇరుక్కొని ఉన్నారు. మరి ఇంత ఇదిగా ఉన్నప్పుడు ఎంత తెలివిగల వాళ్ళైనా సరే ఇక్కడ కనిపిస్తుంది ఎంత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ఎన్ని బకాయిలు పెట్టారు, ఎంతమంది జీవితాలతో వీళ్ళు చెలగాటాలాడారు. ఈ మద్యం మాఫియా కానీ, ఈ సూట్ కేసుల కంపెనీలు, షెల్ కంపెనీలు, మరి అదేవిధంగా చూస్తే రైస్, ఇసుక, అసలు ఒకటి కాదు క్వార్జు, అక్రమ తవ్వకాలు, భూదందాలు, అటవీ శాఖ భూమి, ఇటు రెవెన్యూ శాఖ ఏ భూములు కూడా వదలలేదు. ఇంత చేసిన వీళ్ళు ఇటు భారతిరెడ్డి అయితేనేంటి, jagan రెడ్డి అయితేనేంటి, ఈరోజు భారతిరెడ్డి రావటం వాళ్ళందరికీ అసలు ఇష్టమేనా లేదా? పార్టీలో ఉన్న వాళ్ళకి ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నేను చెప్పిందే శాసనం అన్నట్లు జగన్మోహన్ రెడ్డి మరి ఎవరితో నాకు అనవసరం లేదు, నా భార్య ఏది చెప్తే అదేను, నేను ఏది మాట్లాడితే అదేను అన్నట్లు ఒంటెద్దు పోకడగా ప్రవర్తిస్తున్నాడు. అందరూ దానికి ఒప్పుకుంటున్నారా లేదా? అసలు ఎన్ని రకాలు ఈ రోజున వచ్చేస్తుంది. ఇంకేముంది, భారతిరెడ్డి పార్టీ పగ్గాలు చేపడుతుందంటే ఎలాగా, అంత సింపుల్ కాదు కదా. కాబట్టి ఇవన్నీ కూడా జరిగినప్పుడు చూద్దాం అసలు ఏం జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి జైలుకి ఎప్పుడు వెళ్తాడు, అసలు ఇంతకీ భారతిరెడ్డి కూడా బయట ఉండిద్దా, జైలుకి వెళ్ళిద్దా? ఇక్కడ భారతిరెడ్డికి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కూడా ఆవిడ్ని విచారించాలి అనేది ఉంది. ఎందుకంటే ఫోన్ కాల్ వచ్చింది ఆవిడకే. ఆ ఫోన్ కాల్ ఎవరి ద్వారా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఈయన జగన్మోహన్ రెడ్డి అక్కడ మీటింగ్లో ఉంటే మేడం పిలుస్తున్నారంటే ఫోన్ మాట్లాడటానికి అని చెప్పి కూడా చెప్పారు. మరి ఆ రోజున వీళ్ళిద్దరూ కలిసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయాణిస్తూనే ఉన్నారు హైదరాబాద్ నుంచి పులివెందుల. ఆ కారు డ్రైవ్ చేసిన డ్రైవర్ కూడా మరణించాడు అనుమానాస్పదంగా. మరి ఇక్కడ చూస్తే భారతీ సిమెంటు అధినేత ఆవిడ భారతిరెడ్డి, ఆమెకి డైరెక్టర్గా ఉన్న ఎవరైతే బాలాజీ గోవిందప్ప ఉన్నాడో మరి ఆయన కూడా ఈ రోజున ఈ మద్యం డబ్బులు ఆ సిమెంట్ కంపెనీలో ఫ్యాక్టరీలో పెట్టాడు అనేది కనిపిస్తుంది. ఆయన కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నాడు. అతనికి కూడా ఎక్కడ కోర్టు ఇంతవరకు బెయిల్ ఇవ్వట్లేదు. మరి ఇన్ని విధాలుగా ఉన్నప్పుడు అసలు ఆవిడ పార్టీలోకి వచ్చి ఏం చేసిద్ది? ఈ రోజున అదేదో తుమ్మితే ఊడిపోయే ముక్కో లేకపోతే మునిగిపోయే నావలాగా ఉన్న పార్టీని ఎంతమంది దానికి అధినేతలు మారినా, వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా, వాళ్ళు ఏదైతే చాలా ఘోరమైన పనులు, సొంత చెల్లెల్ని వదిలిపెట్టలేదు, కన్న తల్లిని వదిలిపెట్టలేదు, సొంత బాబాయిని తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు ఆయన్ని వదిలిపెట్టలేదు. మరి ఇన్ని చేసి రాష్ట్ర ప్రజల మీద మీకు లేదు, ఇటు రక్త సంబంధం లేదు, రాష్ట్ర ప్రజలు లేదు. ఇట్లాంటి వ్యక్తుల్ని పార్టీ అధినేతలు మారితే ప్రయోజనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గతంలో ఇదే వ్యూహం చేశాడు. ఈ రోజున పార్టీ పగ్గాలు చేపట్టబోతున్న భారతిరెడ్డి అంటే గతంలో ఏం చేశాడు? ఇదిగో ఈ నియోజకవర్గం నుంచి విడదల రజని చిలకలూరుపేట నుంచి గుంటూరు వేశాడు. ఎక్కడో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతిలో ఉన్న ఆయన తీసుకొచ్చి ప్రకాశం జిల్లా ఒంగోలులో వేశాడు. ఇట్లా అన్ని మార్పులు చేర్పులు చేశాడు. ఉపయోగం ఏంటి?
కానీ ఇప్పుడు పార్టీకి ఇంకా రాజీనామా, ఎమ్మెల్యేలుగా రాజీనామా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తానంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఊరుకుంటారా? ఏమంటారు?
ఇక్కడ ఒకటమ్మా, వీళ్ళు ఏ ఉద్దేశంతో రాజీనామా చేయాలనుకుంటున్నారు, చేసిన తర్వాత పరిణామాలు ఏంటి, అసలు వీళ్ళు రాజీనామా చేస్తే అతను ఎంపీగా ఎట్లా అవుతాడు, అసలు ఎవరు ఆమోదిస్తున్నారు, ఎవరు అతనికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఆయన్ని ఎంచుకుంటారు, చాలా ఉంది. ఈ రోజున ఏదో అనేసాము చేసేసాము అయిపోతారు అని అంటే కుదరదు. వీళ్ళు ఏదో ఆ వ్యూహ రచనలు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే వీళ్ళు ఈ రోజున ఆ నియోజకవర్గ ప్రజల తరపున అసలు అసెంబ్లీకి రాకపోవటమే తప్పంటే రాజీనామా చేయటం ఇంకా పెద్ద తప్పు. మరి అంతే కదా, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరేదో ఉద్ధరిస్తారు, మాకు వరగబెడతారని చెప్పేసి ఓట్లేశారు. అదంతా వదిలేసి మేము కూడా ఇంకా మాకేం అవసరం లేదని చెప్పేసి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మద్దతు ఇస్తామనంటే అది కుదరని పని, జరగని పని. వీళ్ళు ఈ రోజున ఆ నియోజకవర్గ ప్రజల కోసం మంచి చెడు మాట్లాడుకోవటం మంచిది. ఈ రోజున ఉన్న ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి అసలు వాళ్ళలో ఎంతమంది ఉంటున్నారు ఈయన వైపు?
అవును.
ఫస్ట్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి వైపు. 10వ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, మిగతా 9 మందిలో ఎంతమంది జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారి క్లారిటీ ఉందా? లేదు. ఎంపీలు ఉన్నారు, ఒక ఎంపీ ఏమో జైల్లో ఉన్నాడు, ఒక ఎంపీ ఏమో రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వానికి దేనికి మొత్తానికి వెళ్ళిపోయాడు, ఇంకో ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి, ఇంకో ఆయన ఎక్కడో ఉన్నాడు, అట్లా ఇంకో ఆయన మొన్న వెళ్ళి కాంగ్రెస్ ఖర్గే గారిని ఎవరినో కలిశారు. ఇట్లా ఎవరికి వాళ్ళే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు వీలైనంత వరకు. అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు గతంలో చేసింది ఏంటి, ఎట్లాంటి మరీ భయంకరమైన తప్పులు చేయకపోతే కనుక ఓకే పాపం ఎక్స్క్యూజ్ చేసేసి మన పార్టీలోకి తీసుకుందాం అనే పరిస్థితి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎంపీలు ఎమ్మెల్యేలు. మరి వీళ్ళు రాజీనామా చేసి ఈయనకు మద్దతు ఇచ్చి ఈ జైలుకి, ఇప్పుడు ఈయన టైం అయిపోయింది టైం అయిపోతుంది అంటే మనం అర్థం చేసుకోవాలి తీహార్ జైలుకి టైం అయింది అని, ఇక్కడ వీళ్ళకి టైం లేదని. కాబట్టి వీళ్ళందరూ ఎన్ని ప్రయత్నాలు చేసినా వీళ్ళు చేసిన తప్పులకు మాత్రం శిక్ష అనుభవించక తప్పదు.